ఈరోజు వరంగల్ ఉమ్మడి జిల్లాకు ఇన్ఛార్జ్గా పంపడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి 6 జిల్లాల అధ్యక్షులు, 6 జిల్లాల్లో ఉన్నటువంటి జిల్లా జనరల్ సెక్రటరీలు, అలాగే ఈ 6 జిల్లాల్లో 12 నియోజకవర్గాల్లో పోటీ చేసినటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు, మహబూబాబాద్ అండ్ వరంగల్లో పోటీ చేసినటువంటి గౌరవ ఎంపీలు రమేష్ గారు అండ్ సీతారాం నాయక్ గారు, మిగతా 12 నియోజకవర్గాల్లో ఉన్న అసెంబ్లీ కన్వీనర్లు, వీరందరితో కలిసి ఇవాళ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం 4,63,839 గ్రాడ్యుయేట్ ఓట్స్ ఉన్నటువంటి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ తరఫున గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు, భారతీయ జనతా పార్టీ పోటీలో ఉన్నారు. సీరియల్ నెంబర్ 1 ప్రిఫరెన్స్ ఓటు 1కు ఇచ్చి ఆయనను ఇక్కడ ఎమ్మెల్సీగా గెలిపించాలనేది ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పదాధికారుల అందరి యొక్క లక్ష్యం. గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి ఓటేసి ప్రిఫరెన్స్ ఓటు నంబర్ 1 వేసి గెలిపించాలనేదే కోరిక. నా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఓట్లు దగ్గర దగ్గర 40, అంటే వరంగల్ జిల్లాలో 43, మహబూబాబాద్లో 34,000, ములుగులో 10,299, భూపాలపల్లిలో 12,535. అట్లాగే ఈ 6 అంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఓట్లు అన్నీ కూడా అత్యధిక మెజారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. వరంగల్ వెస్ట్లో 30 బూతులు, అలాగే భూపాలపల్లిలో 16 బూతులు, పరకాల కాన్స్టిట్యున్సీలో 17 బూతులు, వర్ధన్నపేటలో 14 బూతులు, జనగాంలో 16 బూతులు, అట్లాగే గన్పూర్ స్టేషన్లో 14 బూతులు, పాలకుర్తిలో 13 బూతులు, మహబూబాబాద్లో 12 బూతులు ఉన్నటువంటి ఇవన్నీ బూతులలో కూడా అత్యధిక మెజారిటీ వచ్చే పరిస్థితిలో విద్యార్థికులందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ పత్రికాముఖంగా తెలియజేసేది ఏంటంటే, చదువుకున్నటువంటి వ్యక్తులు ఓటు అనే ఆయుధాన్ని ఖచ్చితంగా వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది వార్డు మెంబర్ ఎలక్షన్ నుంచి మొదలు పెడితే ఎంపీ ఎలక్షన్ వరకు ఏదైనా సరే ఖచ్చితంగా పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఓటు అనేది ప్రజాస్వామ్యంలో మనకి ఇచ్చినటువంటి ఆయుధం. కానీ చదువుకున్నటువంటి వ్యక్తుల ఎలక్షన్ ఇది గ్రాడ్యుయేట్ ఎలక్షను. ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా నిరంతరం భారతీయ జనతా పార్టీకి పనిచేస్తూ ఏబీవీపీ నుంచి ఇప్పటి వరకు జిల్లా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వరకు ఎన్నో ఒడిదుడుగులు చూసి గత 30-40 సంవత్సరాలుగా పనిచేస్తూ ఎన్ని పార్టీలు ప్రభుత్వాలను ఏర్పాటు చేసినా, ఏ ప్రభుత్వం ఉన్నా, ఎన్ని ఒత్తిడిలున్నా పార్టీ అనేది మారని ఆలోచన లేకుండా ఈ భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ప్రకారంగా ఖచ్చితంగా ఆ పార్టీకే న్యాయం చేస్తూ, ఆ పార్టీకి సర్వీస్ చేస్తూ ఇన్ని సంవత్సరాలు ఒకే పార్టీలో నిర్విరామంగా కష్టపడుతున్నటువంటి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిని గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా గెలిపించాలని కోరుకుంటున్నాం.